నాలుగో అధ్యాయం. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాసవ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తులందుదని చెప్పుచుండగా జనకుడు మహాతపస్వి తమరు తెలియజేయ ఇతిహాసాలు వినిన కొద్దీ తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేం చేయాలి, ఎవరిని ఉద్దేశించి పూజ చేయాలో వివరించండి అని చెప్పగా వశిష్ఠులు వారు ఇలా అంటున్నారు. జనక, కార్తీక మాసముందు సర్వ సత్కార్యాలు చేయొచ్చు. దీపారాధన అతి ముఖ్యము. దీనివల్ల మిక్కిలి ఫలితం పొందుతుంది. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయమును కానీ విష్ణాలయమును కానీ దీపారాధన చేయొచ్చు. సూర్యాస్తమ సమయమందనగా సంధ్య చీకటిపడి సమయంలో శివకేశవుల సన్నిధిని కానీ ప్రాకారమునందు కానీ దీపముంచిన వారు సర్వ పాపాలు పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధితో ఆవునెత్తితో కానీ కొబ్బరి నూనెతో కానీ అవిసె నూనెతో కానీ విప్ప నూనెతో కానీ ఏది దొరకనప్పుడు ఆముదంతో కానీ దీపాన్ని వెలిగించి ఉంచాలి. దీపారాధన ఏ నూనెతో చేసినా మిగిలిన పుణ్యాత్ములుగా భక్తిపరులుగా ఒకటేగాక అష్టైశ్వర్యాలు కలిగి శివ సన్నిధికి ఎక్కుతారు. ఇందుకు ఒక కథ ఉంది, వినుము. శత్రుజిత్ కథ. పూర్వం పాంచాల దేశాన్ని పాలిస్తున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి చివరికి విసుగు చెంది గోదావరి తీరాన్ని నిష్ఠతో తపమాచిస్తుండగా అక్కడికి పిప్పలాదుడు అనే మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవు ఎందుకెందుకు తపమాచరిస్తున్నావు అని కోరగా అడగగా, నీ కోరిక ఏమిటని ప్రశ్నించగా, ఋషిపుంగవా, నాకు అష్టైశ్వర్యాలు, రాజ్యము, సంపద ఉన్నా నా వంశం నిలుపుటకు పుత్ర సంతానం లేక కుంగిపోయి ఈ తీర్థస్థానాన తపమాచరిస్తున్నానని చెప్పాడు. అంత మునిపుంగవుడు, ఓ ఈ కార్తీక మాసాన శివసన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేస్తే నీ కోరిక నెరవేరుతుందని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు తన దేశానికి వెళ్ళి పుత్రప్రాప్తిగా అతిభక్తితో శివాలయాన్ని కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతం చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెడుతూ విడవకుండా నెల రోజులు అలా చేశాడు. తత్పుణ్యకార్యం వల్ల ఆ రాజు భార్య గర్భవతి క్రమక్రమంగా నవమాసాలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన కుమారుడికి జన్మనిచ్చింది. రాజకుటుంబం మిక్కిలి సంతోషించి తమ దేశమంతా పుత్రోత్సవాలు నిర్వహించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలుడికి శత్రుజీ అని నామకరణం చేయించి అమిత గారాబంతో పెంచుతున్నారు. కార్తీక మాస దీపారాధన వల్ల పుత్ర సంతానం కలిగినందుకు తమ దేశమంతటా ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతాలు దీపారాధనలు చేయమని రాజు శాసించాడు. రాకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్తమానకుడుతూ సకల శాస్త్రాలు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలు నేర్చుకున్నాడు. కానీ యవ్వనం రాగానే దుష్టుల సావాసం చేత, తల్లిదండ్రుల గారాభం చేత తన కంటికింపైన స్త్రీలను బలాత్కరిస్తూ ఎదిరించిన వారిని దండిస్తూ తన కామవాంఛ తీర్చుకునేవాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక పుట్టిన కొడుకు ఇలా అవడం చూసి చూసి చూడనట్లు విని విన్నట్లు ఉండిపోయారు. శత్రుజీ ఆ రాజ్యంలో తన కార్యాలను అడ్డు చెప్పేవారు లేకపోయినా నరుగుదునని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులు చేస్తున్నాడు.
అలా తిరుగుతుండగా ఒక రోజున ఒక బ్రాహ్మణుడు చూచిన తటస్థించింది. ఆ బ్రాహ్మణ పడుచు ఉత్తమ బ్రాహ్మణుని భార్య మిక్కిలి రూపవతి. ఆమె అందచందాలను వర్ణించుటకు మన్మధుడికైనా శక్తి కాదు. అలాంటి స్త్రీ కంటపడగానే రాజకుమారుడు మతి మందగించి కొయ్యబొమ్మలా నిశ్చేష్టుడై కామ వికారంలో ఆమెను సమీపించి తమ కామవాంఛ తెలియజేశాడు. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురలి కులము శీలము సిగ్గు విడిచి అతనిని చేయబట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగాలను అనుభవించింది. ఇలా ఒకరికొకరు ప్రేమలో పరవశులవడి చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకుంటూ తమ కామవాంఛ తీర్చుకుంటున్నారు. ఇలా కొంతకాలం జరిగింది. ఎలాగో ఈ సంగతి మగరికి తెలిసి పసిగట్టి భార్యని రాజకుమారుణ్ణి ఒకేసారి చంపాలని నిశ్చయించి ఒక ఖడ్గాన్ని సంపాదించి సమయం కోసం నిరీక్షిస్తున్నాడు. ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ప్రేమికులిరువురు శివాలయాన్ని కలుసుకోవాలని నిశ్చయించుకొని ఎవరికి వారు రహస్య మార్గంలో బయలుదేరారు. ఆ సంగతి ఎట్లో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాక్కున్నాడు. ఆ కాముకులిద్దరూ గుడిలో కలుసుకుని గాఢాలింగనమునరుస్తూ సమయం చీకటిగా ఉన్నది, దీపముండని బాగుండు కదా అని రాకుమారుడు అనగా ఆమె తన పైట జొంగుని చించి అక్కడున్న ఆయుధ ప్రమిదలో ఉంచి దీపం వెలిగించింది. తర్వాత వారి ఇరువురు మహానందంతో రతిక్రీడలు సలపట్టుకు ఉద్యుక్తులవుతుండగా అదే అదునుగా ఆమె భర్త తన మొల్లను కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యని ఆ రాజకుమారిని ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించాడు. వారి పుణ్యం కొద్దీ ఆ రోజున కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అవడం వల్ల ఆ రోజు ముగ్గురు చనిపోవడం వల్ల శివదూతలు ప్రేమికులు ఇరువురిని తీసుకుపోవటకును యమదూతలు బ్రాహ్మణ తీసుకుపోవటను అక్కడికి వచ్చారు. అంతా ఆ దూతలను చూసి బ్రాహ్మడు, దూతలారా, నన్ను తీసుకువెళ్ళడానికి మీరెందుకు వచ్చారు? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన వ్యభిచారుల కోసం శివదూతలు విమానంలో వచ్చుటేలా చిత్రంగా ఉన్నది అని ప్రశ్నిస్తే యమకింకరులు, బాపడ, వారంతటి నీచులైన ఈ పవిత్ర దినానగా కార్తీక పౌర్ణమి సోమవారం దినమును తెలుసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిని దీపం వెలిగించడం వల్ల అప్పటి వరకు వారు చేసిన పాపాలన్నీ నశించిపోయాయి. కావున కైలాసానికి తీసుకుపోవడానికి శివదూతలు వచ్చారని చెప్పగా ఆ సంభాషణ అంతా వినుతున్న రాజకుమారుడు అలా ఎన్నటికీ జరగనివ్వను, తప్పొప్పులు ఎలా ఉన్నప్పటికీ మేము ముగ్గురం ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాం కనుక ఈ ఫలం మా అందరికీ చెందాల్సిందే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత బ్రాహ్మణుడికి దానం చేశాడు. వెంటనే అతనికి కూడా పుష్ప విమానం ఎక్కించి శివ సాన్నిధ్యాన్ని చేరుకున్నాడు. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయటం వల్ల ఆ ప్రేమికులు చేసిన పాపాలు పోవడమే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కాన కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపం ఉంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు. ఇలా స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాసమందలి మహత్యమందలి 4వ అధ్యాయం సమాప్తం.